Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా బొంబాయి స్టైల్లో అప్పడాలు ప్రిపేరింగ్ చూద్దాం. ఈ అప్పడాలు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే 1 స్పూన్ వాము కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్స్ వాటర్ అయితే యాడ్ చేయాలి. అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేయాలి. మనకి అప్పడాలు స్పైసీగా అండ్ కలర్ఫుల్గా రావాలంటే ఇలా చిల్లీ ప్లేట్స్ కూడా యాడ్ చేద్దాం. మనం చేసిన అప్పడాలు ఎలా వచ్చాయో ఫ్రై చేసి చూద్దాం. ముందుగా ఆయిల్ని బాగా హీట్ చేయాలి. నెక్స్ట్ మనం చేసిన అప్పడాలు ఆయిల్లో వేస్తే చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. అండ్ చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. చూడ్డానికి కాదు, చాలా రుచిగా కూడా ఉంటాయి. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.